అనకాపల్లి మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలు స్వాతంత్ర సమరయోధుల యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరి హృదయాల్లో నింపేలా జరిగాయి. గ్రౌండ్లో పోలీసులు ప్రదర్శించిన విన్యాసాలకు విద్యార్థులు గణతంత్ర మంత్రం జపించారు. ఈ వేడుకలకు జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా జిల్లా కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం పోలీసుల గౌరవవందనాన్ని స్వీకరించారు. వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన శకటాలు అందరినీ ఆకట్టుకునేలా ప్రదర్శనలు నిర్వహించారు. పోలీస్ జాగిలాలు చేసిన విన్యాసాలు అందరూ ఆసక్తిగా తిలకించారు. విద్యార్థులు చేపట్టిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అలాగే చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై కలెక్టర్ వేదికపై మాట్లాడారు. చివరిగా అగ్నిమాపక శాఖ ప్రదర్శించిన విన్యాసాలు ఈ వేడుకలకు హైలైట్గా నిలిచాయి. గణతంత్ర దినోత్సవ వేడుకలు గ్రాండ్ సక్సెస్ అయ్యేలా అనకాపల్లి ఆర్డీఓ షేక్ హసీనా కృషి చేశారు.
కోరుచున్నాము. పరేడ్ కమాండర్ మన్మథరావు గారి యొక్క కాషన్.
మొబైల్ కొంచెం వెనక్కి రా బాబు.
పుష్పగుచ్చాన్ని తనయన్ వాల్గా అనే పేరు కలిగిన ఈ శునకరాజం గౌరవ జిల్లా కలెక్టర్ వారికి సమర్పిస్తోంది పుష్పగుచ్చాన్ని. అందరూ కూడా ఆ శునకం చేసిన చక్కని విన్యాస. Inspector of District Armed Police Anakapalli వారు పెరేడ్ కమాండర్గా మొదటి పెరేడ్ వ్యవహరిస్తున్నారు. First parade commander Shri L Manmadharao గారు వారి ప్లటూన్తో పాటుగా వారు ఇక్కడి నుంచి అనుమతి తీసుకున్నారు. శ్రీ ఎం ఆదినారాయణ గారు, Reserve Sub Inspector, District Armed Police, Anakapalli జిల్లా వారు ఈ మొదటి కంటింజెంట్ కమాండర్గా వ్యవహరిస్తున్నారు. వారు అనుమతిని స్వీకరించారు. సెకండ్ ప్లటూన్ కమాండర్గా శ్రీ ఏ శ్రీనివాసరావు గారు, Sub Inspector of Police, Buchayyapeta Police వారు ప్లటూన్ కమాండర్గా అనుమతిని స్వీకరించారు. అలాగే థర్డ్ ప్లటూన్ కమాండర్గా శ్రీ టి డిల్లేశ్వరరావు గారు వారు మూడవ కంటింజెంట్ కమాండర్గా వ్యవహరిస్తున్నారు. అలాగే
Fourth platoon commander Shri K Bhavani Varaprasad, Reserve Sub Inspector, Anakapalli. Salute అనే కాషన్ ఇచ్చారు. వన్ బై వన్ మూడు కూడా సెల్యూట్ చేస్తున్నారు. వండర్ఫుల్, ఆశ్చర్యం.
కూడా తీసుకువెళ్ళి కిరోసిన్, నాఫ్తలిన్ ఇటువంటి ప్రమాదానికి గురైనప్పుడు ఈ అగ్నిమాపక శాఖ, విపత్తుల స్పందన శాఖ రక్షిస్తారు అనేది మన ముందు అగ్నిమాపక విపత్తుల వచ్చిన మంట వల్ల ప్రమాదం అనేది ఏర్పడితే దానిని నివారించడం ఎలా అన్నది మన ముందు విపత్తు నిర్వహణ శాఖ, అగ్నిమాపక శాఖ వారు ప్రదర్శించి చూపిస్తున్నారు. ఒక తడి దుప్పటి కానీ గోని కానీ ఉంటే వెంటనే గ్యాస్ సిలిండర్ మీద కప్పి ఆ మంట వల్ల వచ్చే తీవ్ర ప్రమాదాన్ని.
సమస్యని హఠాత్తుగా గ్యాస్ సిలిండర్ నుంచి ఊహించని రీతిలో మంట వెలువడితే వెంటనే దగ్గరలో ఉన్న ఒక పంపు ద్వారా వెలువడే నీళ్లలో పైన కాషాయ రంగు త్యాగానికి గుర్తుగా, మధ్యలో తెలుపు రంగు శాంతి సహనానికి చిహ్నంగా, అట్టడుగున వచ్చినటువంటి ఆకుపచ్చ రంగు భారతీయ పాడి పంటల సస్యశ్యామలానికి గుర్తుగా, మూడు రంగుల జెండా త్రివర్ణ పతాకానికి ప్రతీకగా వారు చక్కనైనటువంటి నీళ్ల పంపింగ్ ద్వారా మనకి భారత జాతీయ పతాకం యొక్క మూడు రంగులని ప్రదర్శింపజేశారు. అద్భుతమైన ఈ ప్రదర్శనకి వారిని మరొక్కసారి మీరు కరతాళ ధ్వనులతో, చప్పట్లతో అభినందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనుక ఉన్న కృషి చాలా శ్లాఘింపదగినది. ఉంటారు. వ్యవసాయపు పండుగ చేస్తారు. అలాగే వర్రకొత్త పండుగ, జోల్లా పండుగ, కుడుముల పండుగ, పోతురాజు బాబు పండుగ, గ్రామ దేవతల పండుగ, ఇలా గిరిజన ప్రాంతాలలో ధింసా నృత్యంతో పాటుగా వివిధమైన పండుగలన్నింటినీ వారు నిర్వహిస్తారు. ఇటువంటి పండుగలను గిరిజనుల యొక్క సంక్షేమాన్ని మన ముందుకు ప్రదర్శింపజేసే విధంగా గిరిజన సంక్షేమ శాఖ వారి యొక్క శకటం
ప్రీమియం ధరకు వారికి నచ్చిన చోట దేశీయంగానే కాకుండా ఇతర దేశాలలో లాభదాయకమైన ధరకు విక్రయించుకునే వెసులుబాటు కల్పించడమై 135 the quality
స్వచ్ఛమైన శక్తిని అందించడానికి, అదేవిధంగా ప్రపంచంలోని అతిపెద్ద కార్యక్రమాలలో ఒకటిగా గౌరవ భారత ప్రభుత్వ గణతంత్ర దినోత్సవ వేడుకలలో గౌరవ జిల్లా కలెక్టర్ వారు ఎంపిక చేసి వారిని పంపించడం జరిగింది. పాల్గొనడం కోసం అవకాశం ఇచ్చిన జిల్లా కలెక్టర్ వారు విద్యుత్ శాఖ వారి కృతజ్ఞత తెలియజేస్తున్నారు. విద్యుత్ శాఖ శకటం నడుస్తూ ఉన్నది. ప్రగడ నాగేశ్వరరావు గారు ఏపీఆర్డీసీ చైర్మన్ గారు నేడు సభా కార్యక్రమానికి విచ్చేశారు. వారిని సాదరంగా శ్రీ ప్రగడ నాగేశ్వరరావు గారు ఏపీఆర్డీసీ చైర్మన్ గారిని వేదికతోంది. గౌరవ మండల సురేంద్ర గారు వసతి గృహాలు, తాగునీరు, చక్కనైనటువంటి సంక్షేమ పథకాలు రాగిస్తున్నారు. గిరిజన సంక్షేమ శాఖ అనంతరం మన ముందుకు రాబోతోంది రవాణా శాఖ. గుడ్ సమాండ్రస్ చట్టం అనే పథకం ద్వారా ప్రతి ఏటా 1,50,000 మంది రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతుంటే ఆ ప్రమాదం జరిగిన గంట సమయంలో గోల్డెన్ అవర్ అనే దాన్ని గాయపడ్డ వారికి సహాయపడి చికిత్స అందించడం అనేది ఈ గోల్డెన్ అవర్ సహాయం చేసేటటువంటి మనమందరం కూడా మన బాధ్యతగా ఈ జాతీయ రహదారి భద్రతా ఉత్సవాలను ఈ జనవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 15వ తేదీ వరకు నెల రోజుల పాటు జరుపుతూ ఉన్నారు. ఒకవేళ ఆ ప్రమాదం ఏర్పడిన వారి చుట్టూ చేరి వీడియోలు తీయడం కాదు, ప్రమాదాల్లో సమస్యలో ఉన్న వారిని పట్టించుకోకుండా తిరగడం కాదు, మన ముందు నుండి తరలి వెళుతోంది. ఆ తరువాత మన ముందుకు రాబోతోంది.
సారా తాగిన మనిషికి సావు సిద్ధమైనట్టే.
ఆ సారా తాగిన మనిషికి సావు చిత్తమైనట్టే.
తర్వాత 12వ శకటం మన ముందుకు రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ అనంతరం అగ్నిమాపక శాఖ.
హలో, బాబు పార్సల్ రెడీ అయిపోయిందిరా.
సమయంలో, వరదల సమయాలలో, రోడ్డు ప్రమాదాలలో ఏ సమస్య వచ్చిందన్నా విపత్తు నిర్వహణ అలాగే సేవల ద్వారా అందజేస్తోంది. వారు చేసే సేవలు రోడ్డు ప్రమాదాలలో కానీ, ప్రముఖులైన నాయకులు పర్యటించే సమయంలో కానీ వారు చేసే సేవలు చాలా అమూల్యమైనవి. అపూర్వ కూడా ఈ అగ్ని ప్రమాదాల నివారణ శాఖ వారు ప్రాణాలకు తెగించి అగ్ని ప్రమాదాలను నివారించడం, విపత్తు నిర్వహణ, అలాగే తుఫాన్లు వచ్చినప్పుడు నిర్వహణ, ఇటువంటి గొప్ప గొప్ప దేశ సేవా కార్యక్రమాలు అవిరళంగా వారు అందజేస్తూ ఉంటారు. అటువంటి గొప్పదైన ఈ విభిన్నమైన ప్రభుత్వ శాఖలు మన అనకాపల్లి జిల్లాలో వారు అందించినటువంటి చక్కనైనటువంటి సేవలు ఇవన్నీ కూడా మనకు మరొక్కసారి ఈ శుభ సందర్భంగా.
1071.71 ద్వారా గ్రామీణ నిరుపేదలకు 100 రోజులు పని కల్పించే దిశగా ఇప్పుడు వరకు 2.9 lakhs వేతనదారులకు 1.1071.71 6.38% పూర్తి చేయడం జరిగింది. పాడి రైతు సంవత్సరం గాండవ రాయవాడ రిజర్వాయర్స్ 10 లక్షల.
లావా డెల్టా ఒక్కసారి లావా డెల్టా వల్ల మరో ప్రమాదమూ ఉంటుంది. కానీ అవి చాలా సున్నితంగా ఉంటాయి. 1993లో హవాయిలో లావా కలవడం గురించి వార్తలు వింటుంటాం మరియు లావా సముద్రంలో సుందర దృశ్యంలా కనిపిస్తుంది. తీవ్రంగా గాయపడినట్లు అమెరికా జియోలాజికల్ సర్వే యుఎస్ సముద్రంలో సుమారు 6 అయిపోతుంది. దీనికి కారణం ఉష్ణోగ్రతల్లో ఉన్న భారీ వ్యత్యాసం.
గంజాయి నిరోధక కార్యాచరణను జిల్లా ఎస్పీ వారి ఆధ్వర్యంలో పోలీసులు జిల్లా వ్యాప్తంగా గంజాయి అక్రమ రవాణాను నివారించడానికి 206 కేజీ గంజాయిని స్వాధీనం చేసుకుంది. 499 mobile ఖాతాల పాములు కూడా అదుపులోకి రావడం 1930 చేపల విత్తనాలను జిల్లాలోని రిజర్వాయర్స్ ట్యాంకులో విడుదల క్రోర్స్ నిర్మాణం మంజూరు చే PMMSY పథకం కింద పడవ, ఇంజిన్, వలల సరఫరా కోసం 150 ఫిషర్ మ్యాన్కి.